బిజెపి కార్యదర్శిని, మెయిన్ బాడీలో బీజేపీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మాజీ అధ్యక్షురాలుగా సోదరికి తెలుసు, ప్రస్తుతం మాత్రం స్టేట్ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అట్లనే ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట్, ఇటు యాదాద్రి, అటు నల్గొండ జిల్లాకి మన వాజ్పేయి గారి ఈ యొక్క, ఈ ఒక గొప్ప కార్యక్రమానికి నన్ను ఒక కా-, ఒక సేవకురాలుగా ఇక్కడికి ఒక కార్యకర్తగా నన్ను ఇక్కడికి పంపించారు. నేను సంవత్సరం పాటుగా ఇప్పటి నుంచి మొదలుకుంటే సంవత్సరం పాటుగా మీ అందరితో కలిసి మరి ఇప్పుడు దాకా చెప్పారు వెంకటరామయ్య గారు వాజ్పేయి గారి గురించి, ఒక్కొక్క, ఒక్కొక్క, ఆ, టైంలో ఒక్కొక్క కలియుగ పురుషులు పుడతా ఉంటారని. మరి నాడు వాజ్పేయి గారు, నేడు మరి మోడీ గారు, అది భారతీయ జనతా పార్టీ యొక్క ఘనత. ఈరోజు భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు మరి వాళ్ళ పదకొండు సంవత్సరాలుగా మూడోసారి ప్రధానమంత్రి భారతదేశానికి మరి నరేంద్ర మోడీ గారు అయ్యిండ్రంటే ఈ యొక్క బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలి, మంచిగా ఉండాలంటే కింద పునాది బాగుండాలి. ఆ పునాదే మరి వాజ్పేయి గారు గారు. భారతీయ జనతా పార్టీ పార్టీకి మరి పునాది వాజ్పేయి గారు. వారి, వారి యొక్క ఒక పిల్లర్, గట్టి పిల్లర్ మీద మరి వాళ్ళ దేశమంతా కూడా మరి గొప్పగా సస్యశ్యామలంగా నడిపిస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్నది. ప్రపంచమంతా కూడా జేజేలు కొడతా ఉన్నారు. అది నరేంద్ర మోడీ గారు దేశాన్ని విశ్వగురు స్థానాన్ని తీసుకుపోతున్న విధానాన్ని చూసి మరి ఈరోజు ప్రపంచమంతా జేజేలు కొడుతున్నారు. భారత్ మాతకి జై అనాలంటే భారతదేశం దాటి బయటకు వచ్చి ఎక్కడ అనాలంటే భయపడ్డటువంటి రోజు నుంచి ప్రపంచమే భారత్ మాతకి జై అనేటువంటి స్థితి కల్పించారు అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఇవన్నీ కూడా ఇవన్నీ ఒకవైపు అయితే మరి నాడు ఇంతకుముందుకే చెప్పారు పెద్ద ఆయన చాలా అనేక విషయాలు చెప్పారు, రోడ్ల విషయాలు చెప్పిండ్రు. మరి ఆ, అన్ని అనేకంగా ఒకటి రెండు అని చెప్పబడదు. అసలు ఆ, సకల సంపదలు గల్ల భారతదేశం దరిద్రం ఎక్కడుందిరా అయ్యా అంటే కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఉంది. కానీ నాడు వాజ్పేయి గారు ముత్యం లెక్క చేయబోయిండ్రు, కొంత ఒక సిక్స్టీ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇవాళ మన, మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతిలోకి వచ్చింది భారతదేశం, ముత్యం లెక్క అయింది, విశ్వగురు స్థానానికి పోతా ఉంది. ఇది మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కమిట్మెంట్. ఇవాళ పెద్ద నాయకుడు కావచ్చు, చిన్న నాయకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనందరం కూడా ఒక కమిట్మెంట్. ఎందుకంటే ఈ కాషాయం జెండా ఎప్పుడైతే కాషాయం కండువా మన మెడలో పడుతుందో మనము ఒక ఆరు నెలలు ఎక్కువ అవసరం లేదు సాహసం చేస్తే, ఈ, ఈ, ఈ కాషాయంతో సాహసం చేస్తే ఏదైనా కూడా మన, మనం చాలా స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకుంటాం అన్నమాట. అందుకే ఈరోజు సోదరి కూడా చెప్పింది సూర్యాపేటలో మరి.